ఆదోనిలోని బండిమెట్టలో అగ్నిప్రమాదం చోటు చేసుకుంది. శనివారం ఉదయం జరిగిన అగ్నిప్రమాదంలో బండారి వీరేష్ గుడిసె పూర్తిగా దగ్ధమైంది. సమాచారం ప్రకారం కుటుంబ సభ్యుల పనుల నిమిత్తం బయటకు వెళ్లిన సమయంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. కొద్దిసేపటిలోనే మంటలు గుడిసె మొత్తాన్ని ఆవరించాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది తక్షణమే చేరుకుని మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. అయితే అప్పటికి ఇంటిలో ఉన్న నగదు ఐదు పాయింట్ నాలుగు ఐదు లక్షలు, నాలుగు తులాల బంగారం, వెండి ఆభరణాలు, బట్టలు, నిత్యావసర సరుకులు అంతా బూడిదైపోయాయి. కుమారుడి పెళ్లి కోసం దాచుకున్న సొమ్ము ఇలా అగ్నికి ఆహుతి కావడంతో కుటుంబం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తోంది. తమకు ప్రభుత్వం సాయం అందించాలని బాధితులు విజ్ఞప్తి చేశారు.
రాత్రి అంటే అంత పోతుండే.
ఇదంతా కాలి. ఏ కొద్దిగా వెనక్కి జర్రా, జరు వీడియో తీస్తా జరు. ఏ జరు
హీరో
కొట్టు కొట్టు.
ఏది ఏమైనా పగల కొట్టింది ఇది గ్యాస్ తీసినట్ట, ఇది పగల కొట్టింది గ్యాస్ తీసినట్ట.
అయినా బాగా వీరు సార్. ఇక్కడ బియ్యం అవన్నీ బట్టలు సార్.
బియ్యం జరమా
ఇక్కడ ఇక్కడ రాము, సైడ్ రా.
అన్న ఇక్కడ బియ్యంగా
ఇక్కడ బియ్యంగా స్వామి రాము, నువ్వు సైడ్ రా.
మొత్తం బియ్యం బియ్యం అన్నీ.
కొద్దిగా మీరు సైడ్కి వస్తే ఇట్లా తీసుకుంటాడు. కొద్దిగా సైడ్ రండి. రా నరసింహ, సైడ్ రా. రాము ఇటు సైడ్ రానా, ఇటు రా.
ఇక్కడ పక్క దేవుని గుడి
మనది
అన్న, ఇక్కడ దేవుని గుడి దేవుని గుడి
ఇక్కడ రా అన్న, ఇక్కడ రా. మీరు రాండి, మీరు రా. నేను వస్తాను, కొడుతున్నారు మీకు రాని కొడకండి. బాడేలేదనే ధన్యమే ఎవడైతే పుట్టావు.
రిటర్న్ తీసుకునేది ఇదే గ్యాస్ ఉంది.
ఇక్కడ రాండిలే.
ఎన్ని పెరిగిచ్చాడు చూడు.
గ్యాస్ వస్తుంది, తినే వస్తుంది.
మొత్తం రెండు బీరువాలు కలిపేవే.
రెండు బీరువాలు.
బట్టలు ఏమి మేమేం లేవు, సొమ్ము కలిపేదా.
ఇక్కడ గ్రైండర్గా పిండి గిన్నెగా ఇక్కడ జీవనోపాధి ఇది. ఇక్కడ మీ బ్యాక్ సైడ్ బిరువా ఉంది చూసు.
అన్ని కలిపి
లోపలే నష్టపరిహారం అంటే లోపల
బంగారు గింగారు అంతా కాలిపోయింది.
డబ్బులు కూడా మొత్తం బుడి బుడి చేసేవే.
బండి ఇదేం భీమా ఏంది రెడ్డి స్వామి? అక్క ఆమా అక్క ఎక్కడ?
అది ఉన్నారు, తీసుకోవచ్చు. అన్ని మొత్తం చూపించా మొత్తం.
వాళ్ళు రమ్మను, ఇద్దరు భార్య భర్తలు రమ్మను, పిల్లలు రమ్మను, తీసుకో.
బాబాయ్.
చెప్పు చెప్పు చెప్పు.
Colony sir. ఈయన మా మామ, ఈమె ఈయన ఈమె మా అత్త. ఇల్లు మొత్తం కాలిపోయింది సార్. మన రీసెంట్ గానే పొదుపు తీసుకుంది మేము లక్షన్నర. ఇంట్లో రెండు లక్షలు ఉండే. వాళ్ళు ఇల్లు కట్టించుకోవాలని పెట్టుకున్నారు. మొత్తం ఖాళీ బూడిద అయిపోయింది. ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఏదన్నా ఆదుకునేది కావాలి సార్.
దాంట్లో రెండు తులాలు బంగారు ఉంది.
దాంట్లో రెండు తులాలు బంగారు కూడా ఉండే. ఆ పిల్లోని పెళ్లి పెట్టుకోవాలని పెట్టుకున్నారు వాళ్ళు.
పెద్దోని పెళ్లి ఉంది సార్, పెళ్ళి.
అసలుకి ఇప్పుడు ఏది లేకోకుండా వాళ్ళు పొద్దున పోయి సాయంత్రం వస్తారు పని నుంచి.
లాస్ట్ బియ్యంతో సహా
బియ్యము, బట్టలు అన్ని మొత్తం కాలిపోయినాయి. ఏరియా సార్, పదిహేడవ వార్డు. ఏదైనా గవర్నమెంట్ ఆదుకోవాలనుకుంటున్నాను. బట్టలు మొత్తం అన్ని
దింపుకున్నాడు సార్, బట్టలు కూడా.
ఇప్పుడు పొదుపు వచ్చింది, వచ్చినట్ట మొత్తం ఇంట్లోనే పెట్టింది. మొత్తం ఒక ఇరవై రోజులు అయింది పొదుపు వచ్చి అంత వాళ్ళకి.
ప్రభుత్వం నుండి మీరు ఏం కోరుకుంటున్నారు?
ఏదైనా సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఉమ్.
పిల్లోని పెళ్లికి పెట్టుకుని డబ్బు, ఆ డబ్బు కూడా అంత మొత్తం కాలిపోయేదప్ప. ముగ్గురు కొడుకులు, ముగ్గురు పెద్దోని కొడుకు, పెద్దోని
బంగారం ఏమైనా ఉన్నాయా? రెండు తులాలు, ఇంకా రెండు బీరువాలు, బట్టలు, ఒక ఫ్రిడ్జ్, ఉమ్.
రెండు బీరువాలు, ఒక ఫ్రిడ్జ్, గ్రైండర్లు రెండు, బియ్యము మూడు క్వింటాల బియ్యము.
చేయండి అని కోరుకుంటాము.
ఇప్పుడు వాళ్ళ చేతిలో ఒక్క రూపాయి చిల్లు గవ్వకుండా లేదు.
ఉమ్.
ఏమన్నా కట్టుకోవాలన్నా డబ్బులు ఉండాలి కదా సార్. ఇప్పుడు రోడ్డు పడినట్టే కదా కుటుంబం మొత్తం.
ఆ.
డైలీ పని మార్కెట్ యార్డు,
ఆ.
నెల జీతం మాకు పదివేలు.
ఏం కోరుకుంటున్నారు ఇప్పుడు? ఆ.
ఎమ్మెల్యే గారు ఏమన్నా మాకు సాయం చేయాల మన ఈ ప్రభుత్వం.
ఆ.
పొయ్యి
విలువ ఎంత ఉండొచ్చు?
మొత్తం ఐదు లక్షలు.
బంగారు
మొత్తం ఒక ఐదున్నర లక్షలు పోయింది సార్.
ఐదున్నర లక్షలు. ఉమ్.
మా ఇంటి పట్ట కూడా కాలిపోయింది. ఆడ మా పదమూడు సెంట్లు స్థలం ఉంది.
ఆడ మూడు సెంట్లు స్థలం కొనుక్కున్నారు, ఆ పట్ట కూడా కాలిపోయింది ఇప్పుడు.
ఏమన్నా ఇస్తుంది సార్.
పెళ్ళికి పెట్టుకున్న బట్టలు.
పెళ్ళి
అన్ని మొత్తం పోయినా మా
పెళ్లి పెట్టుకున్న బట్టలు,
బట్టలు
ఈ అన్ని పెళ్లి చేయాలని చేసి పెట్టింది భయ్ అప్పటికి.
పిల్లని పెళ్ళి పిల్లని పెళ్లికి బా డబ్బు పెట్టుకునింది అదంతా కాలిపోయేదా.
ఉమ్.
ఏ కుదిరితే చేద్దామని పెట్టుకున్నాం.
ఏదో మీద కార్యకర్తలు మాకు సాయం చేయాలని కోరుకుంటాం. అదే ఎమ్మెల్యే గారిని సాయం చేయండి సార్ అని అసలు కోరుకుంటాము. మా పిల్లలు రోడ్డు మీద పడారు. ఇప్పుడు మా పరిస్థితి బాగలేదు. తినే బియ్యంతో సహా కాలిపోయి ఏదో.
బట్టలు కూడా లేవు సార్.
మీ ద్వారా ఏదన్నా సాయం చేయగలుగుతామని
మాట్లాడతా నువ్వు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? బట్టలు మొత్తం కాలిపోయినాయి సార్, ఇంట్లోనే ఏమేం లేవు.
సార్. కష్టపడతావు తప్ప.